అభినందనము. జంఘాల శాస్త్రి ఇట్లు పలికెను. నాయనలారా, మదరాసు నుండి sakshi కి లేఖ వచ్చినది. దీనిని చదువుటకు అనుజ్ఞనీయవలయును. దీనిలో నన్ను గూర్చి విశేష స్తోత్రపాఠమున్నది. దీనిని ఖండించెదను. అంతవరకు వెగటు పడకుండా సావధాన చిత్తులరై ఆకర్ణింపవలెను. sakshi కి నమస్కారములు. మీరు వారణాసి క్షేత్రము నుండి తిరుగా సత్యపురమునకు దయచేసి శరీరారోగ్యమును కొంత లభించి సౌఖ్యవంతులై ఉన్నారనియు, మీ సంఘ ప్రధాన వావదూకుడగు బ్రహ్మశ్రీ శిష్టు జంఘాల శాస్త్రి గారు తిరుగనుపన్యాసములు ఆరంభించినారనియు తెలుసుకుని మహానంద పరవశుడనైతిని. మీ జంఘాల శాస్త్రిని మేమెవ్వరమూ చూడకపోయినను, ఆతని పూర్వచరిత్రమేమియూ మాకు తెలియకపోయినను, మీ సంఘస్థాపనకు పూర్వము ఆతని పేరు మేమెన్నడూ వినకపోయినను, మాకాతడిప్పుడు చిరకాల పరిచితుడైనాడు, పరమబంధుడైనాడు, ప్రాణమిత్రుడైనాడు. ఆహాహా, ఆతని మొగమైనా ఎన్నడూ చూచియుండలేదే. అయినను 6 అడుగుల పొడవగు విగ్రహముతో, జేనడు వెడల్పు నుదుటితో, లొడితెడు ముక్కుతో, గ్రద్ద కన్నుల కంటే తీక్ష్ణములగు సోగ కన్నులతో, పట్టెడు త్రిపుండ్రముతో, కంఠముననంటియున్న ఉసిరికకాయలంతటి రుద్రాక్షల పేరులతో, పొన్నమురాకువలే సూటిగా నిలువబడి కొంచెము పైకుబికిన నరములు గల దీర్ఘమగు దక్షిణహస్తమును మార్గదర్శివలే చాచి మంద్రస్వరమున ఉద్రేకము హెచ్చిన కొలది మధ్యమస్వరమున ఉత్సాహము ఉప్పొంగినప్పుడు రయ్యమని తారకస్వరమున చిత్రచిత్ర శబ్దజాల ప్రయోగ నైపుణ్యమున అట్టే తగ్గుచు ఇట్టే హెచ్చుచు అంతలో గిరగిరా తిరుగుచు మరల ఆగుచు ఉత్తరక్షణమున గప్పున మండుచు అంతలో చల్లారి వెన్నెల కాయుచు నవ్వులు పువ్వులు గిలిగింతలు సగిలింతలు ఊకొట్టుటలు చీకొట్టుటలు పన్నీరు కన్నీరు చిత్తజల్లుగా వర్షించుచు ఆతడు నిత్యము మా కన్నులకెదుట కనబడుచున్నట్లుండునే. ఆహా, ఒకప్పుడు పిల్లలతో గోటిబిళ్లలో గోలికాయలో ఆడుకొనుచు, ఒకప్పుడు పుణ్యస్త్రీల యొద్ద చేరి పాటల పాడుచు, అలంకార రచనను గూర్చి, ఆహార పచనమును గూర్చి, పత్యాకర్షణమును గూర్చియు శిశుపోషణమును గూర్చియు ఆడంగి మాటలతో ముచ్చటించుచు, ఒకప్పుడు విద్యాధికుల యొద్ద చేరి అడ్డుదిడ్డముగా ఆగ్రహమున శాస్త్రీయాంశముల గూర్చి వాదోపవాదములు అనర్చుచు, ఒకప్పుడు వృద్ధ వితంతువుల యొద్ద అంటూ సొంటూ అలుకుముగ్గు పత్తివత్తి పలుకులాడుచు గోవిందారామ పాటల పాడుచు వారితో కూడా మినుపరొట్టెను ఆహరించుచు మీ జంఘాల శాస్త్రి ప్రతి గ్రామమున, ప్రతి పట్టణమున, ప్రతి నగరమున, ఆంధ్రదేశముననే కాదు కర్ణాటాది దేశములందు కూడా దాదాపుగా ప్రత్యాంధ్రుని గృహమునందు కూడా ఆతడు పిల్లలో పిల్లడై, పెద్దలలో పెద్దయై, కాంతలలో కాంతయై తిరుగుచునేయున్నట్లు వినుచున్నాను.
అట్టి ఆతడు 2 మాసముల నుండి ఉపన్యాసములకు ఉపసంహారము చెప్పి ఊరకుండుట మాకందరకు విచారకరముగా ఉండదా? ఉపన్యాసములు నిలుపబడినవని ఎరిగినవాడనైనను శనివారము వచ్చుసరికి జంఘాల శాస్త్రి ధోరణి వలె చెవిలో ఏదియో ఝంకారము మిడుతులదండు రొదవలే దూరమున జరుగుచున్న సంతలోని కలకలము వలె సముద్రపు హోరువలే బయలు వెడలి భ్రమపెట్టుచుండును కదా. నాయనా జంఘాల శాస్త్రి, నీవు మూగవై కాశీక్షేత్రమున sakshi సేవా తత్పరుడవై యున్నను నీ కంఠరవము మా కర్ణపుటముల వ్యాపించి మమ్ము కొంతవరకైనా సంతసింపజేయుచున్నది. కాని మమ్ము కేవలము విడనాడి యుండలేదు సుమా. సత్యపురం ఒక చిన్న గ్రామము కాబోలు. అక్కడ మీకు శ్రోతలెందరో సమకూడిదిరా. మీరు నా ప్రార్థన విని మదరాసునకు దయచేయరాదా? మీ సంఘము ఇటనే కొంతకాలము స్థాపింపరాదా? సముద్రతీర వాయువుచే sakshi కి సంపూర్ణ శరీరారోగ్యము సత్వరముగా సంభవించునేమో. పశ్చిమార్కుని కాంతిచే బంగాళాఖాతములోని తరంగముల నురుగు బంగరై ప్రజ్వరిల్లుచుండ సముద్రతీరమునందలి ఎర్ర ఇటుకల మహాభవనములు, మహమ్మదీయ శిల్పానుసారముగా నిర్మింపబడిన గుంచీలు, పశ్చాద్భాగమున అస్తమించుచున్న ప్రభాకర కాంతిచేతను, పురోభాగమున భోరున విజృంభించి మిన్నుముట్టి ప్రకాశించుచున్న వార్ధి తేజస్సు చేతను, స్వకీయములగు అరుణకాంతుల చేతను, త్రికాలజ్ఞాన సంపన్నులగు మహాయోగుల వలె స్తంభీభావమున నిలువబడియుండ ఆహాహా ఆహా! అనిర్వర్ణ్యమగు ఈ ప్రకృతి సౌభాగ్యమును గాంచి మహాన్యాయస్థాన ప్రధాన గోపుర దీపము పరమపురుషునకు మంగళపుటారతులిచ్చుచుండ అట్టి సర్వజన సమ్మోహినీకరణ సమయమున సహస్రజన సంఘ సమక్షమున మోటారు బండ్లు మొర్రలాగి వినుచుండ శకటాశ్వములు చెవుల నిక్కబెట్టి యాలించుచుండ సముద్రఘోషముతో సాక్ష్యుపన్యాసములు ఈయరాదా? సర్వజనులు సంతోష సముద్రమున ఓలలాడుదురే. అదీగాక మేము ప్రత్యక్షముగా ఉపన్యాసరంగమున కరశిరశ్చాలనమొనర్చుచుండ గ్రద్దకన్నులతో శ్రోతల హృదయములు గ్రుచ్చుచుండ వ్యంగ్యాది చమత్కార సంపత్తిచే ప్రేక్షకులను గిలిగింత వెట్టుచుండ నడుమ నడుమ ఆగియాగి వంకరచూపు చేతనో చిరునవ్వు చేతనో శబ్దజాలమునకు కూడా అందని గంభీరతమ భావమును కరతలామలకము వలె ప్రకటింపజేయుచుండ ప్రత్యక్షముగా నవలోకించి పరమానందమొందుదురే. నడుమ నడుమ ఉబ్బెత్తుగా ఎగిరిపడు మీ ఓలు, మీ ఆహాహాలు, మీ ఊహూహూలు అట్టే పైకి వెడలచుండ అచ్చులోబడి చల్లారకుండా ఇంకా వెచ్చవెచ్చగా నుండగనే ఆస్వాదించి అనుభవింతురే. అక్షరములోనేమున్నది? రసమా, శక్తియా, ప్రాణమా? ఏమీయూ లేదు. ఏమున్నను శబ్దములో ఉన్నది. శబ్దములో బ్రహ్మమేయున్నప్పుడు ఇంక వేర చెప్పనేలా? మీ సాక్ష్యుపన్యాసములనెందరో కంఠస్థములు చేయుచున్నారను సంగతి మీరెరుగుదురా? మహాజన సభలలో వినోదార్థము నీతిబోధనార్థము కంఠస్థములొనర్చిన వారు మీరు ఉపన్యసించు ధోరణితోడనే ఉపన్యసించుచున్నారు.
ఇప్పుడు సాధారణముగా పల్లెటూరిలోని గ్రామదేవతాది తీర్థములలోనైనను జీడెల దుకాణముతో పాటు కాశీపటపువాని రంగుల లాంతరుతో పాటు రంకుల రాట్నముతో పాటు సాక్ష్యుపన్యాస పీఠమొక్కటి యుండకపోవుట లేదు. కిట్టకపోవుటచే ఈ వృత్తి వృద్ధిలోనికి రాకుండానున్నది. శాస్త్రిగారు, మీ ఎడల నాకున్న అనురాగమును గౌరవమును నేనిట్లు వెల్లడించి మీకు వ్రాయుటచే నా మనస్సు తేలికపడినది. మెచ్చుకొనదగిన వానిని చేతనైనట్లు మెచ్చుకొని మనుష్య విధిని నిర్వహింపగలిగితినని ఆనందించుచున్నాను. సాధారణముగా జనులలో అసూయా పిశాచావిష్టులు అనేకులు. ప్రపంచజ్ఞాన నిక్షేపులకు మీకు నేనిట్లు చెప్పుట త్యాగరాజుగారికి తాళప్రస్తారము చెప్పుట కంటే వేరు కాదు. ఒకరధికులని ఒప్పుకొన్న ఎడల తాము నీచులమని అంగీకరించినట్లు వారి అభిప్రాయము. కలకండ తీయగానున్నదని వారు ఒప్పుకొన్న ఎడల వారు విషముష్టి గింజలగుదురని వారి అభిప్రాయము. గొప్పవారి గొప్పదనము తాము ఒప్పుకొనరు సరికదా పరులను ఒప్పుకొననీయరు. ఇట్టి పరమ దౌర్భాగ్య శిరోమణుల ఎదుట సముద్రము లోతనుటకు వీలులేదు, ఆకాశమెత్తనుటకు అంతకంటే వీలులేదు. ప్రపంచములో తత్రాపి మన దేశమందు ఇట్టి అధమాధములు 100కి 50 కంటే పైగానున్నారు. వీరిలో రెండు తెగలు. ఎవ్వరి ఆధిక్యము కూడా ఒప్పుకొనని వారు ఒక్క తెగవారు. దొమ్మరిది గడనెక్కి బహు విచిత్ర లాఘవముతో ఆడినదని ఈ శుంఠాగ్రగణ్యులతో ఎవ్వరైనా చెప్పునెడల తల నేల కొట్టుకుని చచ్చుటకు సిద్ధపడుదురు. మాదిగవాడు చెప్పుల జోడు బాగుగా కుట్టినాడని ఈ పనికిమాలిన పందలతో ఎవడైనా చెప్పునెడల చెప్పినవానిని చెప్పు తీసుకుని కొట్టుటకు సిద్ధపడుదురు. మనము కూడా అట్ల అలవాటు చేసుకున్న ఎడల అట్లు కుట్టలేకుందుమా, వాని గొప్పదనం ఎక్కడ నేర్చినదని ఈ బుద్ధిహీనుల యాశయము. తామొనర్చు వృత్తిలో మాత్రము ఎవ్వరి ఆధిక్యమును కూడా నొప్పుకొనని వారు రెండవ తెగవారు. తన వృత్తిలో తానే ఘనుడు, రెండవవాడెవ్వడైనా సరే తనకంటే తక్కువవాడు. అది సిద్ధాంతము, శిలాక్షరము. తన వంటివాడే రెండవవాడై ఉన్నప్పుడు వానికి కూడా అదియే అభిప్రాయం ఉండకపోవునా? ఆ మాత్రపు జ్ఞానము తనకేలయుండరాదు? కవులలో ఈ వైరము గాఢమయ్యున్నది, కార్కొనియున్నది, ఘనీభవించియున్నది. కవుల యుద్ధముల ముందు రస్సో జపానీసు రణము రణము కాదు, బోయరు యుద్ధము యుద్ధము కాదు, రామరావణ రణము రణము కాదు. కత్తుల కంటే, కటారుల కంటే, తుపాకుల కంటే, ఫిరంగుల కంటే, బాంబుల కంటే కవుల కలములు గాఢతరములు, క్రౌర్య సహితములు, ఖరతరములు, కాయప్రాణమాన విచ్ఛేదకములు. ఈ అంశమును గూర్చి మీరనేక పర్యాయములు విపులముగా ముచ్చటించియుంటిరి. నేనిక చెప్పదగదు. ఉపజ్ఞాసహితుడగు బుద్ధిమంతుడు ఏ దేశమున బయలువెడలినను సరే వానికందరూ శిరములొగ్గి చేతులు జోడింపవలసినదే. జాతి లింగ వయోభేదము లేకుండా అట్టి వ్యక్తిని హృదయముల పెట్టుకొనదగినదే, కన్నులకు అద్దుకొనదగినదే. యథార్థ జ్ఞాన దర్శనమైనప్పుడు మనవాడేమి, పైవాడేమి, మగవాడేమి, ఆడుది ఏమి? జంఘాల శాస్త్రిగారు, నా దీర్ఘలేఖను చదువుకొనున్నట్టి శ్రమను మీకీయ సాహసించినందులకు నన్ను క్షమింపవలయను. పైవారమున మరి ఒక లేఖ వ్రాసికొందును. దానిని కూడా మీ సంఘ సభ్యులకు వినిపింప వేడుచున్నాను. చిత్తగింపవలయను. కా కే.
నాయనలారా, లేఖను వింటిరా? వహవ్వా, జంఘాల శాస్త్రికి నేటికి స్తుతులా, శబాస్. జంఘాల శాస్త్రి ఎంతవాడయ్యను? ఎప్పుడూ ఈ సంగతి అనుకొనలేదే. నిరాఘాటముగా, నిశ్శంకముగా, నిరంకుశముగా ఎందరెందర దోషములను ఎట్టి ఎట్టివారి దోషములను నిష్పక్షపాతముగా విమర్శించిన నాకిప్పుడు ప్రజల స్తోత్రపాఠములే. సార్వభౌముని మొదలు చచ్చుబానిస క్రింది బానిస వరకు ఎవ్వరినీ కూడా దాక్షిణ్యమున మిగుల్పలేదే. సంఘదోషములలో అనేకములను జనుల పేరెత్తకుండా సరళముగా ఒకప్పుడు, సాగుడు సాగుడుగా ఒకప్పుడు, చండముగా ఒకప్పుడు విమర్శించితినే. మనుజుల పేరెత్తుటకు మాకేమి పని? పేరెత్తుటకు మేమెవ్వరినెరుగుదుము? మాకొక్కరు ఇష్టులు ఒకరు అనిష్టులు ఉన్నారా? కాని అందరకు నేను అనిష్టుడను కావలసి వచ్చినదని అనుకొనుచుండగా చెవులకి మకర కుండలములేమి, చేతులకి సింగపు తలాటపు మురుగులేమి? నాయనలారా, ఏ దేశముననైనా, ఏ కాలముననైనా, ఏ జాతి అందైనా విమర్శకుని గొంతు చుట్టూ పలుపేగాని ప్రసవమాలయని వింటిరా? కాలికి బొండయే గాని గండపెండేరమని వినియుంటిరా? మంచిని చెప్పువాడు మంచివాడు, చెడ్డను చెప్పువాడు చెడ్డవాడు. ఇదియే ప్రపంచ స్వభావము. నాలుక మీద మధువు కలవాని భుజములపై సాలువల జోడు కాని ముల్లుగలవాని హస్తములకు అరదండముల జోడే కదా. అప్రియస్య చ పథ్యస్య వక్తా శ్రోతాచ దుర్లభ అన్నట్లు కఠినమైన ఈ పనికి, జనకంటకమైన ఈ పనికి పూనుకొనివారు మిగులు తక్కువ. అట్టి తక్కువ వారిలో నేను మిగులు తక్కువ వాడను. అనేక శక్తులున్న sakshi కటాక్షమున ఈ విమర్శన శక్తి స్వల్పముగా నాకు లభించినది. కవితాశక్తి నాకు లేదు, అక్కరయూ లేదు. నాకు కలిగిన స్వల్ప విమర్శన శక్తిని సంఘోపయోగమునకై దైవముఖము చూచి వినియోగపరచుచున్నానని నేను అనుకొనుచున్నాను. మీ తప్పులు మీరు దిద్దుకొని బాగుపడిన చాలు. అదియే నాకు లక్ష స్తుతులు, కోటి బహుకృతులు. నీ తప్పులు నీవు దిద్దుకొంటివా అని నన్ను అధిక్షేపింతురేమో. హంపీ గ్రామమునకిదిదారి, ఆనెగొందకదిదారి అని రెండు చేతులతో రెండు వేరువేరు మార్గములను కనపరచు కర్రస్తంభముతో నీవానెగొందికి పోయితివా, నీవు హంపికి పోయితివా అని దెబ్బలాడువాడెవ్వడైనా నుండునా? అట్టివాడెవ్వడైనా నున్నాడని మీకు తోచిన ఎడల వానిని మద్రాసు పిచ్చి ఆసుపత్రిలో పారవేయుడు. అంతవరకు మీ కోపిక లేని ఎడల సమీపముననున్న బంగాళాఖాతములో పారవేయుడు. ఈ వైపునకు రాకుండా ఆ వైపునకు పొండని తేజస్వంతమైన ఘోషముతో ఉపన్యసించు ఎడిస్టోన్ లైట్ హౌస్తో ఏ నావికుడైనా ఒడ్డున కూర్చుండి తెగ నీల్గెదవేమి, నీవెప్పుడైనా సముద్రము దాటితివా అని వాదులాడి ఆ దీపస్తంభమును దూషించిన ఎడల వాడు రెండు కాళ్ళులవాడు కాడని మీరొప్పుకుందురా? ఎవని మాటలైననేమి, ఎవని బోధనలైననేమి, మీ దురాచారములను మానుకొనుటకు మీకు కలిగిన ప్రత్యవాయమేమున్నది?
నేలవేము కషాయము తాగిన ఎడల జ్వరము తగ్గునని చెప్పిన వైద్యునితో నీవెప్పుడైనా త్రాగితివేమో ఆ సంగతి నాకు ముందుగా చెప్పుమని పలికిన రోగి దర్భశయ్య నెక్కవలసిన వాడు అనుటకు ఏమైనా సందేహమా? నాయనలారా, వెర్రి వెర్రి ప్రశ్నములు మనసులోనైనా వలదు. నా విధి ఏదో నేను నిర్వర్తింతును. మీకు తోచినట్లు మీరు ఆచరింపవచ్చును. మనుష్య విధిని నేను శక్తి అనుసారముగా నిర్వహించుచున్నాను. విధి ఒనర్చినందులకు స్తుతులక్కర్లేదు. ఇక నా వాగ్ధోరణిని గూర్చియా ఈ లేఖరి కొనియాడుట? వాగ్ధోరణియా ధూ, అది ఒక ప్రజ్ఞయా ప్రతిభయా? వట్టిది నాయనలారా, వట్టిది. అది ఒక స్తుత్యర్హమైన శక్తి అని భ్రమింపకుడు. వాగ్ధారాళత పురుషుల కంటే స్త్రీలకు మిగుల హెచ్చుగా నుండును. ఆడుదాని ధోరణి ముందు మగవాని ధోరణి దిగతుడుపునకైనా పనికిరాదు. తూర్పున పంటలు లేకపోవుటచే జామి నుండియో బిటివాడ నుండియో పొట్టలు చేతపట్టుకుని ఇక్కడకు వచ్చి కూలీనాలీ చేసుకుని జీవించు స్త్రీలలో ఒక్కతే పాలిపంపుల తగవులలో గాని భర్త పంపుల తగవులలో గాని ప్రతికక్షి బుగ్గలు పల్లెపు బోటుల వలె పొడువబోవచ్చు, తన తుంట్లు టపాకాయల దెబ్బలట్ల చరుచుచు, చేతులెత్తి దుమ్మెత్తి తిట్టుచు, ఊపిరి మలచుకొనకుండా ఉపన్యసించినప్పుడు అపరశారది అని అనిపించుకొనిన అనీబిసెంటమ్మవారు హైసరిమఝ అని అవతలి ప్రపంచార్థమునకు హాహాకారమునర్చుచు లజ్జపడి పరుగిడవలసినదే కదా. ఆకాశగంగ జంకి జంకి పాతాళమును దాగవలసిందే కదా. తల కొంచెము ఖాళీ అయినప్పుడే జిహ్వకు జోరెక్కువ. లోతులేని నీటికే తరంగముల తహద్దీ మెండు కదా. హృదయము రవంత యోటిదైనప్పుడే నోటికెక్కువ గట్టి. పెండ్యులపు భారములేని గడియారపు కాడచేయు గడబిడకు హద్దున్నదా? తోకలేని గాలిపడగకు ఆకాశపు పలిటీలధికము కదా. కావున వక్తృత్వము ఒక స్తుతిపాత్రమైన శక్తి అనుకొనదగదు. ఇట్టి అసహాయవాదుల ప్రచార మహిమచే పల్లెపాలెములో ఇద్దరు ఫాక్సులు, తెనాలిలో నలుగురు డెమాస్థనేసులు, సీతానగరములో ఎనమండ్రు సిసిరోలు, గ్రామగ్రామమునకు గ్లాడ్స్టన్లే. వీరందరూ ఇట్టి వక్తలెట్లైరి? అభ్యాసము వలన, అనవరతాభ్యాసము వలన. ఏదియో ఒక విషయమును గూర్చి పదే పదే మాటలాడగా 10 మాసములు కాకుండా బర్కును వెక్కిరింపవచ్చును. ఆరంభములో విడువ్వలసినది సిగ్గు. ఆరంభములో అర్థమును గూర్చి కూడా అంత పట్టుదల ఎక్కర్లేదు. ఒకరేమనుకుందురో అను సందేహమును మాని ఉపక్రమోపసంహారములను గణింపక మొండిత్రోపుగా బడితెబాజా పద్ధతిగా ముందు వెనక చూడక దొడ్డి సంభావన దొమ్మిలో పడినట్లు ఆరంభింపవలేను. వెనుక త్రోపులు, ముందు పాటులు, మోచేతి పోటులు, తలవ్రేటులు గణింపక కొంతకాలమిట్లు సాధన మొనర్చిన ఎడల వాచాలత లభింపకపోదు. నాయనలారా, వాగ్ధోరణి ఒక ప్రశంసార్హమైన ప్రజ్ఞ అని ఎన్నడూ భ్రాంతి పడకుడు. మాటలాడుటయే మనుష్యుని స్వభావము. అందుకై ఒకనికి అర్ఘ్యపాద్యములు ఇయ్యనక్కర్లేదు, అగ్రతాంబూలం ఇయ్యనక్కర్లేదు.
తెల్లవారినదాకా ఒక కప్ప బెకబెకలాడగా మిగులు కప్పలు దానికి బ్రహ్మరథము పట్టుచున్నవా? పక్షులు సహితము ప్రబలమగు అభ్యాసము వలన మనుష్య భాషణములు మాట్లాడుచుండా వేరేమి చెప్పవలేను? నాసికాక్షేత్ర ప్రాంతమున ఉన్న ఒక మన్యపు గోరువంక సంధ్యావందనము సమగ్రముగా చదువుగలిగియుండెను. భగవద్గీత ప్రథమాధ్యాయము ఒక్క పసుపు పచ్చని చిలుక బదరీనారాయణములో పారాయణము చేయుచుండగా నేను వింటిని. మనుష్యేతరులకే సాధారణమైనది మనుష్యులకు విశేషమెట్లు? గోకగా గోకగా కురుపు, వ్రాయగా వ్రాయగా వ్రాత, పాడగా పాడగా పదము, వాగగా వాగగా వక్తృత్వము. కాని దూరదర్శన శక్తి, వ్యావహారిక తంత్ర నైపుణి, పరమార్థ నిర్ధారణ పటిష్టత, ప్రపంచజ్ఞాన సమృద్ధి, సద్యస్కాల యుక్తి వైభవము, హేతుకల్పనా సామర్థ్యము, సర్వజన సమ్మోహన శారదా విశారదత, సమయానుగుణారోహణావరోహణాది చమత్కార సంపత్తి మొదలగునవి పరమేశ్వర ప్రసాదితములు, అభ్యాసము వలన లభించునవి కాదు. కేవల వావదూకత మాత్రము సంతతాభ్యాసమున సర్వజన సాధ్యము. అదీకాక చిటపటలాడు నగ్ని మండదు, బడబడలాడు మబ్బు కురియదు. ఉపన్యాసరంగము నుండి హరివాసర ఉపవాసమును ఘోషించు వక్తకు ప్రక్కమీద నుండి లేవకుండగానే పదల మిడ్డెనలు పడినర కాఫీ. సర్వసంగ పరిత్యాగముపదేశించు వక్తకు నెలకు రూపాయికు 2 అణాల ధర్మవృద్ధితో బదుళ్ల పత్రములు. మాటలో వైరాగ్యము, చేష్టలలో పామరత్వము, నోట భక్తి, హృదయమున రక్తి. ఇట్టి అసందర్భతను గూర్చి నేనెన్ని పర్యాయములో చెప్పియుంటిని, ఇంక నక్కర్లేదు. నాయనలారా, మాటలతో పని ఏమున్నది? ఆలాపశూరుడు శూరుడు కాడు, ఆచరణ శూరుడు శూరుడు. ఏమియూ మాటలాడకుండా, ఆడంబర లేశమైనా లేకుండా, వాగ్దానమైనా నొనరింపకుండా ఎందరు రాజులు, ఎందరు రాజాధిరాజులు ఎన్నెన్ని దేశోపకార కృత్యములు అనర్చుచున్నారో చూచియుండరా, వినియుండరా? అట్టి మహాత్ముల మూలమున ఎన్ని ధర్మసత్రములు, ఎన్ని దీనజనాలయములు, ఎన్ని పుస్తకశాలలు, ఎన్ని విశ్రాంతి మందిరములు, ఎన్ని పాఠశాలలు, ఎన్ని దేవతా నిలయములు స్థాపింపబడినవో బడుచున్నవో ఎరుగరా? కోట్ల కొలది ధనము లోష్టప్రాయముగా వెచ్చించి దేశోపకారమొనర్చు ఈ మహాత్ములు స్తుత్యర్హుల? కాని ఖర్చు లేకుండా గంటన్నర సేపు జమీందారుల కోడిపందెముల పిచ్చిని గూర్చియో, రాజయోగిగారు మదపు పిచ్చిని గూర్చియో, కాంతల జడచుట్టల పిచ్చిని గూర్చియో పనిలేక ఉపన్యసించు నేను స్తుతికి అర్హుడనా? తప్పు తప్పు, నన్ను స్తుతింపవలదు. ఇదిగాక నాయనలారా, మరి ఒకటి, బుద్ధుడు సర్వభూతానురాగ మతము బోధించినప్పుడు తొంబతొంబలుగా, గుంపు గుంపులుగా, దండు దండులుగా జనులు బౌద్ధ సన్యాసాశ్రమ స్వీకరణము ఒనర్చినట్లు ఇప్పుడు దేశబంధ మోక్షణమును అపేక్షించి ఎందరెందరూ శ్రీకృష్ణ జన్మస్థానములకై పోవుచున్నారో. ఆహాహా, పెండ్లికి పోవుచున్నట్లు పోవుచున్నారే. మోటారు బండ్లెక్కి తిరుగుట కంటే మట్టి బండ్ల లాగుటయే ఘనతయని నిశ్చయపరచుకొనుచున్నారే. కాశ్మీరపు సాలువులు ధరించుట కంటే ఖద్దరు కౌపీనమును ధరించుటయే గౌరవాధిక్యమనుకొనుచున్నారే.
రజతపాత్రములందు పరమాన్నమును భుజించుట కంటే మట్టి మూకుటులోని సజ్జ సంకటి త్రాగలేక రోసి ఉపవసించి చచ్చుటయే జన్మమునకు సార్థకత అనుకొనుచున్నారే. వహవ్వా వహవ్వా, ఎట్టి కాలము తటస్థించినది! ఇట్లాచరించినది యొక్క పురుషులేనా? కాదే. అబలలు, అతి సుకుమారులగు అబలలు, ఆగర్భ శ్రీమతులైన అబలలు మార్దవమును విడిచి మందాక్షమును మన్ను చేసి తెగిపడి యూరబడి యూరు దాటి దేశమును బడి ఓహ్ మహోత్సాహమును ఒడలు తెలియని దేశభక్త్యావేశముచే ఉప్పొంగుచూ ఉపన్యసించి ఉపన్యసించి కారాగృహములలోనికి మొక్కజొన్న పిండి విసురుటకో కొబ్బరిపీచు త్రాళ్లు పేనుటకో ఎగిరి ఎగిరి పోవుచున్నారు కదా. అంతేనా? ఒక్క స్త్రీలేనా? ఆహాహా, కాదే కాదే. కుండబంతి నాడుకొనవలసిన పిల్లలో ఇక నేమి చెప్పవచ్చును? నాయనలారా, మీకు స్తుతులు చేయుటకు శక్తి ఉన్న ఎడల, స్తుతులొనర్చుటకు నోరున్న ఎడల, హృదయమున్న ఎడల, మీ సోదర సోదరీమణులతో సానుభూతియున్న ఎడల, దేశభక్తియున్న ఎడల, మీ నాళములలోని రక్తమునకు ఆర్యవంశ రక్త సంస్కారమున్న ఎడల, ఓ అడ్డు లేకుండా హద్దు లేకుండా వీరిని స్థుతులనర్పుడు, పుంఖానుపుంఖములుగా స్థుతులనర్పుడు, పుష్కలావర్త మేఘములు తెగిపడి ద్రిమ్మరించినట్లు స్థుతులనర్పుడు. వీరిలో అందరూ కేవల స్వార్థపరిత్యాగులైన దొంగలు లేరా అని అడుగుచున్నారా? ఆహా, ఎంత సందేహమడిగితిరి! ఉండనిండు, రూపాయకు 3 పావులాల 2 పాత డబ్బుల వరకు దొంగలే ఉండనిండు. దొంగలుండుట చేతనే దొరలకు ఘనత. దొంగలెచ్చటలేరు, ఎందునలేరు. వేదములో దొంగలు, వేదాంతములో దొంగలు, శాస్త్రములో దొంగలు, సన్యాసములో దొంగలు, ఇంట దొంగలు, వాకిట దొంగలు, గాలిలో దొంగలు, నీటిలో దొంగలు, ఎక్కడ చూచినా దొంగలు. ప్రపంచమే దొంగ ప్రపంచము. దైవమునకు తస్కరాణాం పతి అను బిరుదము కూడా ఉన్నది. నాయనలారా, ఇప్పటికిది చాలును. ఓం శాంతి శాంతి శాంతి.